మా అమ్మాయిని ఇంటి రోజు వివరాలు అడిగితే మీ అమ్మని రబ్బరు చెబుతానన్నావట దాని అమ్మనే వచ్చాను ఏమంటా చెప్పు దాని అమ్మతో పాటు దాని అమ్మ అన్న కూడా వచ్చాడు చెప్పు ఏం చెప్తావా నీ అమ్మ నీ అమ్మ కొంగు చాటు మొగుడు నీ అమ్మ చెంచా అన్న కూడా వచ్చాక చెప్పకుండా ఎలా ఉంటాను అత్త స్వీట్ అంత బాగున్నా ఎక్కువ తినలేము మూడు రోజులకే నీ కూతురు మొహం మొత్తేసింది ఇందులో మామా వెరీ క్లియర్ ఎదురుఘట్నం తీసుకుని జిల్లా స్థాయిలో పేరు తెచ్చుకోవాలని మీ ఆవిడ చూసింది ఎదురుఘట్నం తీసుకునే అంత గొప్పంటి అమ్మాయి పక్కలో పడుకోవాలని నేను ఆశపడ్డాను అందుకే నా ఆస్తి మొత్తం టిప్పుగా ఇచ్చి నీ కూతురి పక్కలో పడుకున్నాను చూడు శిరీష ఈ సీన్ లో మనిద్దరి మధ్య డైలాగే లేదు అంతా మీ అమ్మకి నాకే అనకూడదు కానత్తా పాలకోవాలాంటి నీ కూతురు పెదాల ముందు నా పొలాలంతా అనుకున్నాను నెగనెగలాడే దీని బొంటి ముందు అసలు దీన్ని నవ్వే చాలు నగలెందుకు అనుకున్నాను ఏ మాటగా మాట చెప్పుకోవాలి మంచం మీద ఉన్నప్పుడు నీ కూతురు అబో ఎంత హుషారు ఎంత హుషారు నేను పంచ కళ్యాణ్ గురం తొల్లప్పుడు కూడా అలాంటి ఫీలింగ్స్ రాలేదత్తా ఏం కూతురిని కన్నావత్తా ఆ షేపు ఆ ఊపు ఆ చూపు అంతా నీ పొలికే ఇప్పుడు అర్థమైంది మావయ్య నీకెందుకు ఎదురు చెప్పడం ఎందుకలా కోర్టులో పని రోజుల్లో మూడు సార్లు శాంతం సాంతం చెప్పనీ నువ్వు చెప్పేది నా పూర్తి నేర్పించిన ని నువ్వు ఊరికే ఎవరు ఊరికే ఎక్కడ వదిలేవే సుభిశెట్టి దగ్గర చిత్తమ్మని తోచినట్టు మా ఇల్లంతా అంతా తోచారు రెండు వందల యాభై ఎకరాల మాగాని నొక్కారు ఏడు వారాల నగలు తొక్కారు ఏంటి చల్లమ్మా ఏం కాని అర్థం కాలేదు ఏడైన కాలేదో బ్యాక్ గ్రౌండ్ ఉంది అందుకే ఇంత పెద్ద పెద్ద ప్లాన్ లాస్తున్నాడు ఇంకేం తొట్టాయ లాగా వస్తున్నాడు మొదలే వేయ్ నా ఫ్యామిలీ కోసం ఎన్నో ఛాగాలు చేసిన నీ నీ కోసం ఫ్యామిలీ వాడిగా రెండు ఎదురు కట్నమే వాడు అవమానం అనిపిస్తే అసలు ఈ పెళ్ళే చేసుకోకుండా ఉండాల్సింది అంతేగాని కట్టుకున్న పెళ్ళాన్ని పుట్టింటికి పంపడం గొప్పతనం కదరా మా తాత కూడా ఆడాలతో తిరిగేవాడు ఎవరికైనా వడ్డిచ్చేవాడు కూరగాయలు ఇచ్చేవాడు మహా అయితే దాళ్ పంటివాడు ఇలా ఇల్లు పొలాలు రాసివడం ఏంటిరా అది మూడు రాత్రుల కోసమా ఈడు రసికుడు రాక్షసుడు నాకు అర్థం కావట్లేదు నువ్వు మనస్ఫూర్తిగానే చేసినందుకు నాకు ఎలాంటి ఫీలింగు లేదురా కానీ ఎవర్ని రేపు చేసావో చెప్పరా థ్యాంక్స్ ఎంతో చచ్చిపోతున్నాను చేసింది నిజమే కానీ ఎవరిని చేసింది చీకట్లో చేశాను కాబట్టి చెప్పడం కష్టం చెప్పాలంటే ఒక్కటే మార్గం ఏమిటి పరీక్ష పరీక్ష వాళ్ళ పరీక్షలు ఎప్పుడో అయిపోయినాయి పుస్తకాలు ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయా పిచ్చి మామ పరీక్ష అంటే పుస్తకాల పరీక్ష కాదు శీల పరీక్ష శీల పరీక్ష ఓ చెమ్మ నీళ్ళు ఓ గులాబీ పూ తీసురా ఐదు నిమిషాలు చెప్పారు ఓకే ఓన్లీ ఫైవ్ మినిట్స్ బాబు నాయనా పరీక్ష చేస్తావా ప్రయోగం చేస్తావో నీ ఇష్టం ఆ క్యాండిడేట్ ఎవరో చెప్పరా ఇది గుడాలా అవుట్ ఇది కన్నీ యా జెమినా वाजము ఇది కన్నయ్య డౌటేలే ఆ ఈవిడి కూడా చూసారా నా బాతు వచ్చావ్ ఆదివృత్తం నువ్వు కూడా కన్నయితే వీళ్ళిద్దరు ఏనా పుట్టారా ఈ డౌట్ నాకెందుకు రాలే చెప్పమ ఆరే ప్రశ్న జవాబులు లేని పరీక్షలు పెట్టిన నా చంపకరా రే ఆ రోజు ఎవరితో ఏమేం కుసుకుసలాడావో నాతో చెప్పరా లేకపోతే తోలు తొంబాలట్టి నీ కాళ్ళకు నా తల బాదుకుని చచ్చిపోతా అదో

తాత అవుతా నీకే తెలుసు అప్పుడు వచ్చి ఆశీర్వదిస్తా ఈ చెబు తీసుకో కోర్టులంటే మీ అల్లుడికి ఏదో ఆశామాషగా ఉన్నట్టుంది డైలీ పేపర్ చదవమనండి ఎంతమంది ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారో తెలుస్తుంది ఆ కరెక్టమ్మా ఎంతమంది ఐపీఎస్ లు ఐఏఎస్ లు జైలు పాలయ్యారో తెలుస్తుంది ఈ కోర్టు పిటిషన్ చాలు ఆ కుర్రాడిక లైఫ్ లో తలెత్తుకు తిరగలేడు ఏ పార్వతమ్మా ఎక్కడ నీ కొడుకు రమ్మనేవాణ్ణి అల్లుడు గారు మీరు నా కూతురు తలపైన పెట్టిన జీలకర్ర బెల్లం వాసన కూడా పోలేదు అప్పుడే దాని జీవితాన్ని నవ్వులు పాలు చేస్తారా ఇది మీకు ధర్మమేనా కాళ్ళ పారాయణ కూడా ఇంకా ఆరలేదు తన్ని తరిమేస్తారా ఇది మీకు న్యాయమేనా పూర్వ జన్మలో అన్నారు నన్న సెంటిమెంట్ తోనైనా నన్ను ఏలుకోండి అన్ని కాళ్ళు పట్టుకోవడానికి రాలేదు మిస్టర్ వంశీ మూడు రాత్రులు నన్ను కీపుగా ఉంచుకుని పండుగ చేసుకున్నందుకు సమాధానం చెప్పడానికి వచ్చాను చదువు సమాధానం ఈ మొగుడు నా కొద్దు బిడాకు నిప్పించండి కోర్టుకెళ్లాను రోజు నన్ను సిగరెట్లతో కాలుస్తున్నాడనో ప్రొబిషన్ లో కూడా మందు కొట్టొచ్చి ఆ చాలక మళ్ళీ నన్ను కొడుతున్నాడనో పచ్చి తిరుగుపోతున్న కాదత్త గారు నీ కొడుకు సంసార జీవితానికి పనికిరాడని నువ్వు మగాడివి కాదని చెప్పాను మూడు రాత్రులు పూలు పెట్టుకుని పక్కలో పడుకున్నా నన్ను ముట్టుకోలేదని చీర విప్పి ఎదురుగా నిలబడ్డా పెర్రి చూపులు చూసాడే తప్ప వ్యవహారం ఏమీ జరగలేదని చెప్పాను ఆఖరికి బ్రా చూపించినా బొమ్మలా ఉండిపోయాడే తప్ప బదులుగా చొక్క గుండి కూడా విప్పలేదని చెప్పాను చెట్టు చివరికి లైట్ లార్పితే వెలుతురులో సిగ్గేమో అనుకున్నాను కానీ సైలెంట్ గా గుడ్ నైట్ చెప్పి పడుకున్నాడు ఇలాంటి ముగుడు ఉంటేనే ఊడిపోతేనేమని ఈ డాక్టర్ సర్టిఫికేట్ అర్థం పెట్టుకుని కోర్టుకెక్కాను నేను మూత ఓపెన్ చేయని కూల్ డ్రింక్ నని పరపరాగ చెప్పారు ఇక నుండి నేను కన్యత్వం పోగొట్టుకున్న శీలవతిని నువ్వు మగతనం ఉండి పెళ్ళాం పక్కలో పడుకోలేని నపుల్సొకటి సో లోకం దృష్టిలో నువ్వు మగాడివే కానప్పుడు మొగుడుగా నువ్వు కట్టిన ఈ తాళి ఉన్నా ఒకటే ఊడిన ఒకటే ఏం జరుగుతుందని నువ్వు కదూ ఊహించని దెబ్బ కొట్టడమే ఈ మందడ ఆడవాళ్ళ స్పెషాలిటీ ఇప్పుడు నువ్వు బయటకెళ్ళి నేను మగాన్నే విరిగిపోయిన మంచాలు చూపించినా వదిలిపోయిన బండలు చూపించినా ఎవరో నమ్మరు నువ్వు మగాడివని నేను చెప్పాలి చెప్పాలంటే నువ్వు మా ఇంటికి వచ్చి నా కాళ్ళు మా అమ్మ కాళ్ళు పట్టుకుని తప్పైపోయిందని చంపలేసుకో అప్పుడు నీ మగతనం గురించి నీ మొగుడి పోస్ట్ గురించి ఆలోచిస్తా పదమ్మా వస్తా ఉంటే అల్లుడు గారు వస్తాను బాబు పెద్ద వస్తా